హలో హాయ్ అండి, welcome to me Krish. ఈరోజు స్పెషల్ ఏంటని చూస్తున్నారా? ఏం లేదండి, నాకు ఎంతో ఇష్టం అని చెప్పి మా అమ్మ పూర్ణం బూరెలు చేసిందండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకొని దాన్ని పొయ్యి మీద ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టుకోండి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఉడికిందా లేదా అనేది మన చేతిలో పట్టుకుంటే తెలిసిపోతుంది కదా, అలా చేసుకోండి. తర్వాత మనం ముందుగానే దోశ పిండి పట్టుకొని రెడీగా చేసుకోవాలి. తర్వాత దానికి తీపుకు సరిపడా బెల్లాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రెండింటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఆ పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత దాన్ని పొయ్యి మీద నుంచి దించుకొని ఈ విధంగా మెత్తగా చేయండి. ఒకవేళ మీకు పలుకులు ఇష్టం అనుకోండి, కొంచెం కొంచెం పలుకులు ఉంచుకున్నా పర్వాలేదండి. మేమైతే మెత్తగా చేసేస్తున్నాం. తర్వాత మనం ముందుగానే తురిమి ఉంచుకున్న బెల్లం ఉంది కదా, దాన్ని పూర్తిగా ఈ గిన్నెలో వేసేయండి. ఇలా పూర్తిగా వేసేసిన తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ పొయ్యి మీద పెట్టి దానిలోంచి పాకం పైకి వచ్చే వరకు రెండు నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత దాన్ని కూడా దించి మొత్తం మెత్తగా చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. తర్వాత అదే పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని దానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్న ఆ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే చేసుకున్న ఉండలని దోశల పిండిలో వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా పూర్ణాలు చాలా బాగుంటాయండి. అదే కాక పొయ్యి మీద వంటలు అనేది అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటాయి. ఎవరైనా సరే ఎక్కువగా పొయ్యి మీద వండటానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ ఇట్లా పొయ్యి మీదే వండుతూ ఉంటారండి. అదిగో చూడండి మా పూర్ణాలు ఎలా ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉన్నాయో. అంతే అండి, ఈ విధంగా చేస్తే ఎంతో టేస్టీగా సింపుల్గా చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు కూడా మా పూర్ణాలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మా పూర్ణాలు ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. Thank you for.